దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 16, 23వ పర్వత శిఖరము. వాక్య భాగము: నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు, తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరచుకొనేదను అని ఆయన నాతో చెప్పెను. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 2-3 వచనములు. 1వ వచనములో తల్లి గర్భములో ఉండగానే పిలిచి ప్రభువు మనలను ఏర్పరచుకొనెను. యిర్మీయా గ్రంథము 1:5, గలతీ మొదటి అధ్యాయము 15వ వచనం. నీవు ధనికుల కుటుంబములో కానీ దరిద్రుల కుటుంబములో కానీ పుట్టినను పర్వాలేదు. పుట్టుక మునుపే దేవుని పిల్లలుగా మనము ఏర్పరచుకొనబడి ఉన్నాము. దేవుని ప్రణాళిక ఏదైనను అది సంపూర్ణము. మనం ఆయనకు సేవకులముగా ఉండవలనని ఆయన కోరుచున్నాడు. ఈ మాటలు కేవలము బోధకులకు మాత్రమే గాక ప్రతి విశ్వాసికి వర్తించుచున్నవి. ప్రతి విశ్వాసి పురుషుడే గాని స్త్రీయే గాని దేవుని సేవించువారై ఉండవలెను. ఎందుకనగా మనలో ప్రతి ఒక్కరము ఆయన కొరకు ఏదో కొంత చేయుటకు ఏర్పరచుకొనబడి ఉన్నాము. కష్టములో ఉన్నవారిని ఆదరించుటకు, ఆపదలో ఉన్నవారిని రక్షించుటకు దేవుడు మనలను తన నోటిగా వాడుకొనగలడని మనము విశ్వసించిన ఎడల దేవుని వాక్యమిచ్చుటకు దేవుడు మనలో ప్రతి ఒక్కరిని వాడుకొనగలడు. చెప్పుటకు చేతకానిచో ప్రార్థన ద్వారా దేవుని వాక్యమును అందించవచ్చును. ఎవరైనా ఒంటరిగా ఉండి కృంగియుండిన ఎడల వారిని పక్కకు తీసుకుని పోయి వారితో కలిసి ప్రార్థించుట ద్వారా వారిని ఓదార్చవచ్చును.
కొన్ని సందర్భముల్లో కొన్ని బైబిల్ వచనములు పంచుకొనుట ద్వారా దుఃఖములోను శ్రమలోను ఇబ్బందిలోను ఉన్న ఎవరో ఒకరు ఆదరించబట్టను మనము చూడగలము. ఎవరికైనా ఇచ్చుటకై వర్తమానం నిమ్మని ప్రభువును అడుగుము. అట్లు నీవు ఆయనకు నోరుగా ఉండగలవు. విశ్వాసి యొక్క మాటలు దేవుని హస్తములో ఉన్న మెరుగుపెట్టిన అంబుగా ఉండి నేరుగా గురిని తాకునవిగా ఉండును. మన మాటలు ఆ రీతిగా ఉండవలెను. వ్యర్థమైన మాటలను మనము పలక్కుందుముగాక. మనము ఆయా స్థలములకు వెళ్ళునప్పుడు సాక్ష్య రూపమున దేవుని మాటలను పంచుకొనవలెను. ఆయన సన్నిధిలోనికి పోవునప్పుడెల్లా, ప్రభువా, నేను నీ సేవకుడను, ఇతరుల కొరకు ప్రార్థించుటకైనా నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చుటకైనా ఆదరించి బలపరచుటకైనా నేను వాడబడినట్లు నాకు బోధించుము అని ప్రార్థించుచుండవలెను. Praise the Lord.